ప్రస్తుత ఎన్నికల్లో కూటమి పార్టీగా ఉన్న janasena తాజా ఫలితాల్లో తల్లకిందులవుతుందా, లేక తాము తెచ్చుకున్న 21 స్థానాల్లో కనీసం 10 నుండి 15 చోట్లైనా గెలుస్తుందా అనేది ఆసక్తిగా మారింది. గత 2019 ఎన్నికల్లో మొత్తం 148 స్థానాల్లో పోటీ చేసిన janasena కేవలం ఒకే ఒక్క స్థానం రాజోలులో విజయం దక్కించుకుంది. పార్టీ అధినేత పవన్ కూడా 2 చోట్ల పోటీ చేసినా ఓడిపోయారు. దీంతో గడిచిన 5 ఏళ్లలో పార్టీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంది. అభిమాన బలం ఉన్న పార్టీని నడిపించే కార్యకర్తల బలం కొరవడింది. పైగా అసెంబ్లీలోనూ janasena మాట వినిపించే నాయకుడు లేకపోవటం గమనార్హం. ఈ నేపథ్యంలో కేవలం పార్టీ నామమాత్రంగానే మిగిలిపోయింది. అప్పుడప్పుడు janasena అధినేత పవన్ రావటం, ప్రసంగాలు చేయటం వరకే పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జనసేనకు విజయం అవసరం. కనీసం పోటీ చేసిన 21 స్థానాల్లో 10 చోట్లైనా గెలవకపోతే పార్టీ అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాదు, ఇప్పటి వరకు రిజిస్టర్డ్ పార్టీగా ఉన్న జనసేనకు గుర్తింపు కావాలన్నా, పర్మనెంట్ గుర్తుగా గాజు గ్లాసు నిలవాలన్నా కూడా ఈ ఎన్నికలు చాలా ప్రధానం. అందుకే జనసేనకు ఈ ఎన్నికలు కీలకంగా మారనున్నాయి. కూటమి అధికారంలోకి వస్తుందా రాదా అనే విషయాలు పక్కన పెడితే ఖచ్చితంగా జనసేనకు గుర్తింపు రావాలంటే, పవన్ ఇమేజ్ రాజకీయంగా పెరగాలంటే మాత్రం పార్టీకి మెజారిటీ సీట్లు రావాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇబ్బందులు తప్పవు. పైగా వచ్చే 5 ఏళ్ల పాటు పార్టీని నడిపించడం కూడా మరింత ఇబ్బంది అవుతుందనటంలో సందేహం లేదని పరిశీలకులు చెబుతున్నారు.